మంచిర్యాల జిల్లా మందమర్రిలోని పలు గ్రామాల్లో చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి ద్విచక్ర వాహనంపై పర్యటిస్తూ గ్రామస్తులను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని స్వయంగా వాకబు చేశారు. మందమర్రిలోని రాళ్లవాగుపై వంతెన నిర్మించాలని గ్రామస్తులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. దీంతో ఆయన అధికారులతో మాట్లాడి వంతెన నిర్మాణ పనులు త్వరితగతిన చేపట్టేందుకు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. పలు సమస్యలు స్థానికులు ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. మందమర్రి, ఎర్రగుంటపల్లి, బురదగూడెం గ్రామాల్లో ఎమ్మెల్యే పర్యటన కొనసాగింది.
బ్యాగులు నెత్తిన పెట్టుకొని పిల్లల్ని దాటేయాలంటే కూడా ఇబ్బంది అవుతుంది.
ఆ నెత్తిన పెట్టుకొని పోతారు. ఒక ఆయన గ్యాస్ పోతుంది, గుంజుకపోయినాం తాడు కట్టి.
పిల్లగాళ్ళు ఇంటికి వచ్చినా కూడా ఇబ్బంది ఉన్నది సార్. అవి ఎస్టిమేట్ కాలేదు.
ఏం పట్టించుకోలేదని వచ్చిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి చెప్పుకుంటున్నాం.
ప్రతి పదిసార్లు ఒకటే
ఏం పట్టిస్తలేరు.
మాకు ఏడు చేసి
చాలా కష్టం ఉంది సార్.
వాకాశంలో పదిసార్లు స్పెషల్ గా తీసుకోవాల్సి వస్తుంది.
దయచేసి మీరు ఎటు చేసి అయినా మాకు బ్రిడ్జ్ చేయాలి.
మీరన్నా చేయండి సారు బాగా.
మీరు ముందర పడి సార్.
టైం అవుతుంది సార్ వచ్చిండు.